మా గార్డెన్లో కొన్ని వంకాయలు వచ్చినాయి, వాటిని కోసుకుందాము. ఇవన్నీ ఒకే రోజు తీసిన వీడియోలు. అంటే డ్రాగన్ ఫ్రూట్స్ ఇది ఇంకా ఇంకా రెండు వీడియోలు వస్తాయి చిన్నవి, అవన్నీ ఒకే రోజు తీసుకున్నాను. వర్షం వస్తున్నట్టు అని ఉంటుంది కానీ మొక్కలైతే కుండీల్లో మాత్రం తడవడం లేదు. మొక్కలు తడిసే అంత వర్షం అయితే రావడం లేదు. కింద నేల తడుస్తుంది కానీ కుండీల్లో మాత్రం వెళ్ళడం లేదు. ఎందుకంటే ఆకులు అవి ఉంటాయి కదా, వాటి లోపల నుండి వెళ్ళడం లేదు. నీళ్లు పోయాల్సి వస్తుంది. కొద్దిగా ఎండగా ఉంది ఈరోజు, అందువల్ల మొక్కలు అప్పుడే వాడిపోతున్నాయి. చూడండి, కుండీలన్నీ పొడిగా ఉన్నాయి. ఇక్కడ అన్ని మొక్కలు కాస్మోస్, ఈ మొక్కలన్నీ మొలిసినాయి. సరే ఫ్లవర్స్ వస్తాయి కదా, ఎల్లో కలర్ ఫ్లవర్స్ అనేసి ఉంచేసాను. కానీ అవి మొక్కలు మాత్రం బలంగా పెరుగుతున్నాయి కానీ ఫ్లవర్స్ రావడం లేదు. వాటి లోపల నుండి ఇవన్నీ వెతుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఆకులు అవి బాగా పెరిగిపోతాయి. కాయల కంటే కూడా ఆకులు ఎక్కువైపోయినాయి, అందువల్ల అన్నీ వెతకాల్సి వస్తుంది. గాలి కూడా బాగా ఉంది, ఎండ ఉంది, అలాగే గాలి కూడా బాగా ఉంది. వర్షం వస్తుంది, ఇంకా అప్పుడప్పుడు మబ్బు కూడా వస్తుంది. వర్షం వస్తుందేమో అన్న ఉద్దేశంతో, అలాగే కోతులు కూడా రావచ్చు అని వచ్చినాయి అంటే ఇవన్నీ తెంపి పడేస్తాయి. అందువల్ల ఒకే రోజు నేను రెండు మూడు వీడియోస్ చేశాను. ఈ బెండకాయ ఇంకా టూ డేస్ అలా ఉంచేస్తే మంచిగా పెరుగుతుంది. ఇక్కడ వంకాయ చెట్టు కూడా బాగా వచ్చినాయి కాయలు ఇంతకుముందు. దాని కాపు అయిపోయినట్టుంది, ఇక తీసేసి వేరే కొత్త మొక్కలు పెట్టాలి. ఇది కూడా అలాగే ఉంది, చిన్న కవర్లోనే ఉంది కానీ కాయలు వచ్చినాయి. ఒక పక్క నుండి కొన్ని ఎండిపోతూ ఉన్నాయి. ఈ మల్లె చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో, ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి బాగా. అవి తర్వాత చూపిస్తాను నేను.
దీని ముందు వచ్చింది కదా dragonfruits harvest, అది ఇంకా ఇది, ఇంకా మల్లెపూలు కోసింది ఒకటి, స్వీట్ లెమన్, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. ఇవన్నీ కూడా ఒకే రోజు చేసేసాను నేను. వీడియో తీస్తున్నానంటే రెండు మూడు వీడియోస్ ఒకే రోజు తీసేసుకుంటాను, ఎందుకంటే తీసేవాళ్ళు కొంచెం టైంకి ఉండరు కదా పిల్లల వాళ్ళు. ఇంకా నేను కనిపించకుండా తీస్తే మాత్రం ఇక నే నేను తీసినట్టే వీడియో. ఇక్కడ గుత్తి వంకాయలు ఉన్నాయి. అలాగే ఇక్కడ లైట్ గ్రీన్ కలర్, ఇది ఒక వెరైటీ. గోంగూర చెట్లు చూడండి ఎంత బాగా పెరిగిపోయినాయో. ఇది చెమ్మకాయల చెట్టు, తమ్మకాయలు అంటారు కదా ఆ మొక్క. ఇప్పుడే వర్షానికి కొద్దిగా పెరుగుతుంది. మొన్నటి వరకు మొక్కలాగానే ఉంది, ఇప్పుడే కొద్దిగా క్రీపర్ లాగా అవుతుంది. లాస్ట్ టైము కోతులు వచ్చి ఇక్కడే ఒక dragonfruit flower కూడా తెంపి పడేసింది. అలాగే స్వీట్ స్వీట్ లెమన్, వంకాయలు, బీరకాయలు అయితే చాలా కాయలు మంచిగా అయిపోయినాయి. ఇంకా ఇవా రేపు అలా ఇవా ఈరోజు రేపు తెంపేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇంతలోకి అవి వచ్చినాయి. మా ఇంటి పక్కన వాళ్ళ దగ్గర కూడా పడేసినాయి అంట కొన్ని కాయలు, ఆ పాప చెప్తుంది. చూశారు కదా ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన వంకాయలు. అప్పుడు వీడియో తీయాల్సింది, కోతులు అవి ఏమేమి తెంపి పడేసినాయి అనేది తీస్తే బాగుండేదని తర్వాత అనిపించింది. ఒక రెండు మూడు రోజుల తర్వాత అనిపించింది. ఇవన్నీ చాలా తెంపేసినాయి. ఇవి చూశారు కదా, ఇవి నాలుగు రోజుల తర్వాత ఇంకొకసారి కోసుకున్నాను. మార్నింగ్ టైంలో కర్రీ చేయడానికి అనేసి నేను వెళ్ళేసి కోసుకొచ్చాను. అప్పుడు వీడియో ఏం తీయలేదు. తర్వాత కూరకి కూర చేద్దాం, కర్రీ చేద్దాం అనుకున్నప్పుడు కొద్దిగా వీడియో మాత్రం తీశాను. ఇవి నాలుగు రోజుల తర్వాత harvest చేసుకున్నవి, కోసుకున్న వంకాయలు. నాలుగు రోజులకు ఒకసారి ఈ విధంగా మనకి కూరగాయలు వస్తూనే ఉంటాయి. వంకాయలు అవి ఒకదాని తర్వాత ఒకటి వచ్చినప్పుడు మనకి వారంలో నాలుగైదు రోజులైనా వస్తాయి. ఈ విధంగా మన టెర్రస్ గార్డెన్లో కొద్దిపాటి స్థలంలో కూడా మనం కూరగాయలు పండించుకోవచ్చు. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.